రోడ్లు అందరూ మారుతాను, ఏరియా మారుతా, ఊర్లే మార్చేస్తా. భయం మరి వాళ్ళకి. అయ్యో ఏదో కూర్చోవాలంటారా, మార్చేస్తాడు, మార్చేస్తాడు అంటే నన్ను భయపడట్లా, నన్ను ఆయన వెంట తీసుకెళ్ళిన వ్యక్తి ఉన్నాడే, ఆయన చూసి వాళ్ళు భయపడుతున్నారు. నేను ఒకటే చెబుతాను, అయ్యా తిట్టండ్రా నన్ను, అనండ్రా, దూషించండ్రా బాబు, అవమానించండ్రా నన్ను, అది అవసరం డబ్బే తప్ప అవమానించి తిట్టండ్రా. ఎందుకంటే మీరు ఎన్ని తిడితే అన్ని దేవుళ్ళు నాకు. అరే నేను ఇన్ని తట్లుకి తిని ఉన్నదంటే ఒరే గొప్పతనం నాది కాదు, ఆయనది, ఆయనదే గొప్పతనం. దావీదు తిడతంటే మౌనంగా ఉన్నాడు. తిట్టనేంట్రా, అన్నేయండ్రా, వారు ఇన్ని మాట్లాడినా అన్నేంట్రా, దూషించనేంట్రా. అరే నన్ను అన్న వాళ్ళు నా దేవుడు పర్మిషన్ ఇచ్చాడు కాబట్టి వాళ్ళు నా మాట అనగలుగుతున్నారు. పర్మిషన్ ఇవ్వకపోతే వాడు ఆ మాట అనగలుగుతాడా? వాడు ఎంత తిడితే ఎంత అవమానిస్తే అది నాకే మంచిదిరా. ఎందుకంటే దేవుడు ఈ విషయంలో దేవుడు నా మీద కనికరం పుట్టిద్దిరా అని దావీదు అంటాడు. అయితే ఇందాక ఒక విషయం చెప్పాను, కఠినమైన వ్యక్తి మారు మారు మారుమని చెప్తూ ఉంటాడు. వాడు మారడు, వాడిని ఎగతాళి చేస్తాడు, హేళన చేస్తాడు. వాడు కరుడు గట్టి పైన వాడు ఎదురు సమాధానం చెప్తూ ముందు తలకాయ పగల కొడతాడు, అయితే కాళ్ళు చేతులు ఎరగ కొడతాడు. అలాంటోడు మౌనంగా వెళ్ళిపోవాలే పక్కనోడికి తలకాయ పగల కొడతాడేమో అని కచ్చి తీసుకుని చూసుకుంటా ఉంటున్నాడు. వాడు షాకు, యేసు ప్రభు నమ్ముకో మంచి దేవుడు అని వాడు చెప్తుంటే వీడు ఎన్ని మాటలు దూషించడానికి వాడు మౌనంగా వెళ్తున్నాడంటే, వామ్మో వాడు మౌనంగా వెళ్ళడే, ఏదో తలకాయ పగలగొట్టుకుని వెళ్ళడే అంటున్నాడు అంటారు. వాడు అన్యుడే, పూజలు చేసే వ్యక్తి. పక్కన ఆ దూషించిన వ్యక్తి, నీవు యేసు ప్రభు నమ్ముతావా అన్నాడు. నమ్ముతానయ్యా అన్నాడు. నేను అన్యుణ్ణే, యేసు ప్రభు నాకు తెలియదు, కానీ వాడు భోజనం ఎవడో తెలుసా, కరుడు కట్టిన తీవ్రవాదుడు. వాడి జోలికి వచ్చినా వాడి ఎదురు సమాధానం చెప్పినా తలకాయ పగలకుండా ఉండడు. అలాంటి వ్యక్తి మౌనంగా వెళ్ళాడు అంటే యేసు ప్రభు నమ్ముకోయా.